అందరికీ నమస్తే అండి, welcome to Devi food vlogs. ఈరోజు మీకు కొత్తిమీర నిలవ పచ్చడి రెడీ చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మనం కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తిన్నామంటే కంచం అన్నం లాగించేస్తామండి, అంత బాగుంటుంది. ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ ఏ టిఫిన్లోకైనా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రెండు పెద్ద సైజు కొత్తిమీర కట్టలు తీసుకుని శుభ్రపరిచేసుకుని, గడ్డి అది ఉంటుంది కదండి మధ్య మధ్యలోని, పాడైన కొత్తిమీర కూడా తీసుకుని అంతా ఫ్రెష్గా ఉన్నది తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పై వేసుకుని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి. ఎక్కడన్నా చెమ్మ అన్నది ఉంటే ఆరిపోద్ది. మనం నిలవ పచ్చడి పెట్టుకుంటున్నాం కదండి, అసలు నీరు అన్నది ఉండకూడదు. చెమ్మ అంతా ఆరిపోయే వరకు ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం అదే అప్పటికప్పుడు చేసుకుని పచ్చడి అయితే చెమ్మ ఉన్నా పర్వాలేదు, ఎండలో పెట్టకుండా ఆరబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని మనం పచ్చడికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని ఉప్పును వేయించుకోవాలి. ఉప్పులో కూడా చాలా చెమ్మదనం ఉంటుంది. ఆ చెమ్మ అంతా పోయే వరకు వేయించుకుని ఒక కప్పులో వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మూకుట్లో ఒక పెద్ద సైజు స్పూన్ తీసుకుని మెంతులు ఒక స్పూను ఆవాలు వేసుకుని వేయించుకోవాలండి. రెండు కట్టలు తీసుకున్నాం కదా, పెద్ద స్పూన్లు అయితే బాగుంటుంది మనకి. చూడండి, మెంతులు ఆవాలు మంచి వాసన వచ్చే వరకు వేయించుకుని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ రెండు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక గుప్పుడు ఎండుమిరపకాయలండి, కారం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంటుంది. ఒక ముప్పై ఎండుమిరపకాయలు తీసుకుని మనం మంట సిమ్లో పెట్టుకుని పొంగించుకోవాలి ఎండుమిరపకాయలని. మంట అసలు ఎక్కువ పెట్టకూడదండి, కలర్ మారిపోతాయి, మాడిపోయినట్టు వచ్చేస్తుందండి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు చితక కొట్టుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని రెండు బాగా పొంగించుకుని, చూడండి ఎండుమిరపకాయలు బాగా పొంగాయి కదా, ఇలాగే ఉండాలండి మనకి. ఇప్పుడు మన ఈ ఎండుమిరపకాయలు కూడా ఒక ప్లేట్లో వేసేసుకుని బాగా చల్లారనివ్వాలి. చూడండి, మళ్ళీ మూకుడు పెట్టుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఉట్లు పిక్కలు ఇలాంటివన్నీ తీసేసుకుని ఈ చింతపండు గుజ్జులో కొంచెం నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలండి. ఎక్కడ నీళ్ళు అన్నది ఉండకూడదు. చింతపండుని గుజ్జులాగా ఉడికించుకోవాలి. పులిహోరకి ఉడికించుకుంటాం కదండి, అలా గుజ్జులా దగ్గరికి ఉడికించేసుకోవాలి. ఈ చింతపండుని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వెడలపాటి ఒక మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి కొత్తిమీర వేయించుకోవడానికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆరబెట్టుకున్నాం కదా, ఎక్కడా తడి లేకుండా ఉన్న కొత్తిమీరని వాయి వాయిగా వేసుకుని, పెద్ద ముక్కుడు కాబట్టి నేను అంతా ఒకేసారి వేసేసి మంట సిమ్లో పెట్టి ఎక్కడా పచ్చిదనం లేకుండా బాగా మగ్గించుకోవాలండి. అలాంటప్పుడే మనకి పసురు వాసన లేకుండా కమ్మట వాసనతో ఉంటుంది. చూడండి, ఎండలో మాత్రం ఆరబెట్టకండి, నీళ్ళలో ఫ్యాన్ కిందే మనం చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. అస్సలు చెమ్మ అన్నది ఉండకూడదండి. చూసారండి, మగ్గిపోయి మనకి ఎంత కొత్తిమీర రెడీ అయిందో. చాలా తక్కువగా రెడీ అవుతుందండి. ఎంత కొత్తిమీర తీసుకున్నాని లాస్ట్లో మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవటం వల్ల అస్సలు పసుపు వాసన అన్నది ఉండదు మనకి కొత్తిమీరకి.
బాగా కలిపేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకున్నామంటే బాగా చల్లారుతుంది. చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు ఎల్లుల్లిపాయలని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా చిన్న ముక్క చెక్క కింద మిక్సీ పట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు ప్లేస్
పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు.
మనం ఎండుమిరపకాయలు అయితేనే బాగుంటుంది, నిలవ పచ్చడి కదా. చూడండి మిక్సీ పట్టి తీసుకొచ్చాను, ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర అంతా వేసేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న చింతపండు చూడండి, రుచికి తగ్గ ఉప్పు అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలండి. మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకోవాలి.
మీరు తినే తీపిని బట్టి.
బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే రుచిగానే ఉంటుంది, మనకి పచ్చడి పాడవకుండా నిల్వ కూడా ఉంటుందండి. మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మూకుట్లో మళ్ళీ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత గుప్పుడు శనగపప్పు, అరగుప్పుడు మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలండి. ముందు పోపులు చాలా కమ్మగా ఉంటాయి కొత్తిమీర పచ్చడిలో ఈ పోపు. చివరిలో ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక పెద్ద సైజు వెల్లుల్లి రేకలను కూడా చితక కొట్టుకుని వేసుకుని మంచి కమ్మట వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు వేయనవసరం లేదండి. పోపులన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ కొత్తిమీర పచ్చడిని ఈ నూనెలో వేసేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టి కొంతసేపు ఉడికించుకున్నామంటే పచ్చడి పాడవదండి. అస్సలు నీళ్లు తగలకూడదు, గుర్తుపెట్టుకోండి. మూడు నెలలు గ్యారంటీగా నిలవ ఉంటుందండి. నూనె అయితే ఎక్కువ వేసుకోవాలి. మనం ఎండుమిరపకాయలతో చేసాం కదండి, అందుకే ఎర్రగా ఉంది కొత్తిమీర పచ్చడి. నోరు ఊరించే గోదావరి వాళ్ళు కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి ఎంత బాగా వచ్చిందో. నూనె అయితే మునిగే వరకు వేసుకోవాలి. అలాంటప్పుడే మనకి మూడు నెలలు నిలవ ఉంటుందండి ఈ కొత్తిమీర పచ్చడిని. పొద్దున్నే హడావిడి లేకుండా టిఫిన్లో ఇడ్లీలో కానీ దోశల్లో కానీ తినొచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తిన్నామంటే కంచం అన్నం లాగించేస్తామండి, అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట పెట్టుకున్నా మనం నీళ్లు తగలకుండా రెడీ చేసుకున్నామంటే మూడు నెలలు గ్యారంటీగా నిలవ ఉంటుందండి. ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే తప్పకుండా మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ఒకసారి కొత్తిమీర నిలవ పచ్చడి రెడీ చేయండి. ఈ వీడియోని మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మళ్ళీ మా సరికొత్త వీడియోతో కలుద్దామండి.